Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అమెరికాలో వరద విలయం సృష్టించింది. టెక్సాస్లో వరదలు బీభత్సం చేశాయి. 82కి ప్రస్తుతం మృతుల సంఖ్య చేరుకుంది. 68 మంది మృతదేహాలు గుర్తించారు. మృతుల్లో 28 మంది పిల్లలు ఉన్నారు. ఇంకా కనిపించని 10 మంది బాలికల ఆచూకీ. బాలికల క్యాంపు వద్ద గుండె పగిలే దృశ్యాలు కనిపిస్తున్నాయి. తప్పిపోయిన వాళ్ళ కోసం తల్లిదండ్రులు తీవ్రంగా గాలింపు చేస్తున్నారు. టెక్సాస్కు డొనాల్డ్ ట్రంప్ కూడా రాబోతున్నారు. వరద ప్రభావిత ప్రాంతాలను ఆయన సందర్శించబోతున్నారు. టెక్సాస్లో ఆకస్మిక వరదలు తీవ్ర విషాదాన్ని నింపాయి. గత మంగళవారం నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో టెక్సాస్లో ఆకస్మికంగా వరదలు సంభవించాయి. గ్వాడాలూపే నది ఉగ్ర రూపం దాల్చడంతో నగరాలు నీట మునిగాయి. భారీగా ప్రాణ నష్టం సంభవించింది. ప్రస్తుతం మృతుల సంఖ్య 82కు చేరిందంటే అక్కడ వరదలు ఎంతటి విలయాన్ని సృష్టించాయో స్పష్టంగా అర్థమవుతుంది. 68 మందిని ఇప్పటికే గుర్తించారు. చనిపోయిన వాళ్ళలో 28 మంది చిన్న పిల్లలు ఉన్నారంటే అమెరికాలో వరద విలయం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎన్ని కుటుంబాల్లో ఒక బాధను మిగిల్చిందో అర్థమవుతుంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇంకా 10 మంది బాలికల ఆచూకీ తెలియాల్సి ఉంది. వాళ్ళ కోసం తీవ్రంగా గాలింపు చేస్తున్నారు. గ్వాడాలుపే నదీ తీరంలో ఉన్న ప్రముఖ క్రిస్టియన్ క్యాంపులో వేసవి శిక్షణా శిబిరం నిర్వహిస్తుండగా వరద నీరు ఒక్కసారిగా పోటెత్తడంతో బాలికలు గల్లంతయ్యారు. అయితే వారిలో కొంతమందిని రెస్క్యూ బృందాలు రక్షించగా మరికొందరు మాత్రం కనిపించకుండా పోయారు. ఆ వరదలో కొట్టుకుపోయిన పరిస్థితుంది. ముఖ్యంగా హిల్ కంట్రీలో ఉన్న ఈ శిబిరాన్ని ఆదివారం చూసేందుకు కొన్ని కుటుంబాలకు అనుమతి ఇవ్వగా గుండె పగిలే దృశ్యాలు కనిపించాయి. తమ పిల్లల ఆచూకీ కోసం తల్లిదండ్రులు విస్తృతంగా గాలించారు. ఇక్కడ స్క్రీన్ మీద మీరు విజువల్ చూస్తున్నారు. ఆ వరద ప్రవాహంలో కొట్టుకుపోయినటువంటి ఆ సమ్మర్ క్యాంపుకు సంబంధించినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. తన కుమార్తె కనిపించట్లేదు. ఆ తండ్రి బాధతో ఆవేదనతో విలవిల్లాడిపోతున్నాడు. ఇంకా ఆ దుప్పట్ల మాటున ఏమైనా అక్కడ ఏవైతే పిల్లోస్ ఉన్నాయో, దుప్పట్లు ఉన్నాయో, రగ్గులు ఉన్నాయో వాటి మాటున ఏమైనా తన పాప ఉండిపోయిందా అని చెప్పి వెతుకుతున్నటువంటి దృశ్యం. ఇది చూసిన వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. తన పాప కోసం, తన చిన్నారి తల్లి కోసం ఇంకా ఆ తండ్రి వెతుకుతూనే ఉన్నాడు. ఎప్పుడైతే ఈ వరదలో సమ్మర్ క్యాంపులో బాలికలు ఉన్నారు, 50 మందికి పైగా బాలికలు సమ్మర్ క్యాంపులో ఉన్నారు. ఒక్కసారిగా వరద ప్రవాహం పోటెత్తడంతో అక్కడ ఆ క్యాంపు మొత్తం కూడా వరదలో కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. 28 మంది ఆ క్యాంపులో ఉన్న బాలికలు చనిపోయారు. ఇంకా చాలా మంది కోసం వెతుకుతా ఉన్నారు. ఇంకా కొంతమంది బాలికల ఆచూకీ లభ్యం కాలేదు. ఆ ఆచూకీ లభించినటువంటి బాలిక తండ్రి ఒకరు ఆ సమ్మర్ క్యాంపు దగ్గర తన పాప కోసం వెతుకుతున్నటువంటి దృశ్యం. అన్నీ కూడా దుప్పట్లు కావచ్చు, రగ్గులు కావచ్చు, అవన్నీ కూడా బట్టలన్నీ కూడా వెతుకుతా ఉన్నాడు. లోపల ఏమన్నా ఉందా నా పాప అంటూ వెతుకుతున్నాడు, కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నాడు. ఇది చూసిన వారి గుండె కలిచివేసిందని చెప్పాలి. ఎందుకంటే చిన్న పిల్లలు అందరూ కూడా 10 సంవత్సరాలు 12 సంవత్సరాల పాపలు సమ్మర్ క్యాంపులో ఉండగా ఒక్కసారిగా టెక్సాస్లో వరద ఉధృతంగా ప్రవహించడం వల్ల వరద విలయాన్ని సృష్టించడంతో క్యాంపు క్యాంపు పూర్తిగా కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ క్యాంపులో ఇప్పటి వరకు 28 మంది బాలికలు చనిపోయారు. ఇంకా 10 మంది బాలికల ఆచూకీ లభ్యం కాలేదు. అంటే అసలు ఆ గాలింపు ఇంకా చేస్తూ ఉన్నారు, మృతదేహాలు ఇంకా దొరకలేదు. వాళ్ళు వరదలో ఎంత దూరం కొట్టుకుపోయారో అర్థం కాని పరిస్థితి. రెస్క్యూ సిబ్బంది గత 4 రోజులుగా వెతుకుతూనే ఉన్నారు, వెతుకుతూనే ఉన్నారు. ఎక్కడైనా ఎవరైనా ఆ చెట్ల మధ్యన నక్కితే దాక్కుంటే గనక వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం చేస్తే అలాంటి వాళ్ళని గుర్తించి రక్షిస్తున్నారు. కానీ వాటర్లో కొట్టుకుపోయినటువంటి ఆ బాడీస్ ఇంకా దొరకని పరిస్థితి కనిపిస్తుంది. చాలా కుటుంబాల్లో తీవ్ర శోకాన్ని, దుఃఖాన్ని మిగిల్చిన పరిస్థితి. ఒక తండ్రి ఆవేదన మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఆ బాలిక కనిపించలేదు, 4-5 రోజులుగా వెతుకుతూనే ఉన్నారు. ఇంకా ఈ క్యాంపు దగ్గర ఉన్నటువంటి ఈ సామాన్లలో పాత సామాన్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ దుప్పట్లు కావచ్చు, దిండ్లు కావచ్చు, రగ్గులు కావచ్చు, ఆ అంబరిల్లాస్ కావచ్చు, ఆ మ్యాట్లు కావచ్చు, అన్నీ కూడా తీస్తూ ఉన్నాడు, వెనక్కి లాగుతూ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి అవన్నీ కూడా పక్కగా తప్పిస్తూ ఉన్నాడు. లోపల ఏమైనా నా కుమార్తె ఉండిపోయిందా, లోపల ఇందులో ఏమైనా చిక్కుకుపోయిందా అని అతను వెతుకుతుంటే నిజంగా గుండె ద్రవిస్తోంది. ఇలాంటి ఘటనలు ప్రస్తుతం అమెరికాలో టెక్సాస్లో కనిపిస్తూ ఉన్నాయి. చాలామంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే అధికారికంగా మనకు అందినటువంటి సమాచారం 82 మంది చనిపోయారు. చాలామంది ఇంకా దొరకలేదు. వాళ్ళ కోసం రెస్క్యూ సిబ్బంది గాలింపు తీవ్రతరం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. టెక్సాస్లో పెద్ద ఎత్తున వరద పోటెత్తడంతో ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి గ్వాడాలుపే నది ఉగ్ర రూపం దాల్చింది. ఈ ఉగ్ర రూపం దాటికి పెద్ద ఎత్తున అక్కడ ఇళ్లు కొట్టుకుపోయాయి, కార్లు కొట్టుకుపోతున్నాయి. ఆ జల ప్రవాహం చూసిన వాళ్ళు భయంతో పరుగులు పెట్టిన పరిస్థితి. ఇక్కడ విజువల్లో మీరు చూస్తున్నారు, మిడిల్ బాక్స్లో ఒకసారి చాలా స్పష్టంగా మనకు కనిపిస్తోంది వరద ఎంత వేగంగా పోటెత్తుతూ వస్తుందో. అక్కడ రెస్క్యూ సిబ్బంది కూడా పూర్తిగా అక్కడ వాహనాలు నిలిపివేసి చూస్తూ ఉన్నారు. సెల్ ఫోన్లలో ఆ వరద ఉధృతిని బంధిస్తూ ఉన్నారు. గ్వాడాలుపే నది తీవ్ర రూపం దాల్చి, ఉగ్ర రూపం దాల్చి ఏ విధంగా వాగులు వంకలు అక్కడ పొంగి ప్రవహిస్తూ పెద్ద ఎత్తున ఒక ప్రవాహం ఎంత బలంగా వేగంగా కొట్టుకుని వస్తుందో, ఆ రహదారిని కూడా పూర్తిగా ముంచెత్తి వస్తుందో స్పష్టంగా ఈ విజువల్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది. అటు పక్కన వాహనాలు ఆగిపోయినాయి, ఇటు పక్క నుంచి కూడా మనుషులు కావచ్చు, ఇక్కడ వాహనాలు ఈ వాహనదారుల్ని వెళ్ళనీయకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మహోగ్ర రూపం దాటికి ఇప్పటికే చాలా కుటుంబాల్లో దుఃఖాన్ని మిగిల్చిన పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు టెక్సాస్ రాష్ట్రంలో ప్రధాన నగరాల వీధులు ఏ విధంగా జల దిగ్బంధంలో చిక్కున్నాయో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. మోకాళ్ల లోతు నీరు దాటి, నడుము లోతు దాటి మెడ వరకు వాటర్ వచ్చేంత స్థాయిలో వరద ప్రవాహం కనిపిస్తుందంటే అక్కడ షాపింగ్ మాల్స్ కావచ్చు, షాపులు కావచ్చు, ఇళ్ళు కావచ్చు, పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుని కాలు బయట పెట్టలేని పరిస్థితి ఉంది. విజువల్స్లో చూస్తాం ఎక్కడికక్కడ కార్లన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. కరెంటు స్తంభం సగం వరకు వాటర్ వచ్చేసిందంటే, కార్లు పూర్తిగా మునిగిపోతున్నాయంటే, రోడ్లు పూర్తిగా జలదిగ్బంధం అయిపోతున్నటువంటి దృశ్యాలు స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఇంకా ఆచూకీ దొరకలేదు. ఇక్కడ ఒక రెస్క్యూకి సంబంధించిన దృశ్యం మనం చూస్తున్నాం. చెట్లలో తమ ప్రాణాలు రక్షించుకున్నటువంటి ఒక మహిళని రెస్క్యూ సిబ్బంది అక్కడ బోట్ల సాయంతో ఆ వరద ఉధృతి ఆ ప్రవాహంలోనే పెద్ద బోట్లను తీసుకొచ్చి ఆ చెట్ల మాటుకు వచ్చి అక్కడ తన ప్రాణాలు చెట్టు పట్టుకొని వేలాడుతున్నటువంటి మహిళని రక్షించి అదే బోటులో సురక్షితంగా బయటకి ఒడ్డుకు తీసుకెళ్తున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. కింద ఆ చెట్ల దగ్గర ఒక్కసారి వరద ప్రవాహం చూడండి. చెట్ల దగ్గర ఎంత వేగంగా వరద ఉధృతి కొనసాగుతుందో, ప్రవాహం కొనసాగుతుందో. ఇదే ఉధృతిలో, ఇదే వరద ప్రవాహంలో బాలికలు కొట్టుకుపోయారు. సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నటువంటి అక్కడ పూర్తిగా ఒక 40 మంది వరకు బాలికలు ఒక్కసారిగా కొట్టుకుపోయారు ఆ వరద ప్రవాహంలో. సమాచారం అందుకున్న వెంటనే రెస్క్యూ సిబ్బంది వచ్చి చూసేసరికి చాలామంది బాలికలు నీటిలో కొట్టుకుపోయారు. కొంతమందిని రక్షించినప్పటికి కూడా చాలామంది ఆ వరద ప్రవాహంలో కొట్టుకుపోయారు. హెలికాప్టర్ల సాయంతో అక్కడ రెస్క్యూ జరుగుతోంది. సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. చెట్ల కొమ్మ మీద ఒక ఆవిడ ఏ విధంగా తన ప్రాణాలు రక్షించుకునే దానిలో భాగంగా పై వరకు ఎక్కి ఏ విధంగా సాయం కోసం నిరీక్షిస్తుందో ఇక్కడ మీరు స్పష్టంగా చూస్తున్నారు. వరదలో చిక్కుకున్న వాళ్ళని రెస్క్యూ టీం కాపాడుతుంది హెలికాప్టర్ల సాయంతో. హెలికాప్టర్ సాయంతో అక్కడ హెలికాప్టర్కి తాడు వేసుకుని తాడు ద్వారా ఆ చెట్టు పైకి ఉన్నటువంటి ఆ మహిళ దగ్గరికి వెళ్ళి అక్కడ దిగి మళ్ళీ అదే తాడు సాయంతో హెలికాప్టర్లో ఒడ్డుకు తీసుకొస్తున్నటువంటి దృశ్యం చాలా స్పష్టంగా ఇక్కడ మీకు కనిపిస్తోంది. గత 4 రోజులుగా టెక్సాస్ రాష్ట్రం వరదలతో అతలాకుతలమైపోతుంది, అల్లాడిపోతుంది. పూర్తిగా జనం భయం గుప్పిట్లో కాలం గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా 4-5 రోజులు వర్షాలు ఇదే విధంగా పడితే, ఇంకొన్ని గంటల పాటు ప్రమాదకర స్థాయిలో వరద ప్రవహిస్తే, వరద ఉప్పొంగితే గనక మరికొన్ని ప్రాంతాలు పూర్తిగా జల దిగ్బంధమయ్యే పరిస్థితి ఉంది, నీట మునిగిపోయే పరిస్థితి ఉంది. ఒక డ్రోన్ షాట్ మీరు చూస్తున్నారు, ఇళ్ళు ఏ విధంగా మునిగిపోయాయి చూడండి. చెట్లు సగం వరకు కనిపించటం లేదంటే అక్కడ వరద ప్రవాహం ఎంత ఎత్తు వరకు వచ్చిందో మనకు కనిపిస్తుంది. కార్లన్నీ కూడా మునిగిపోయాయి, మనుషులు కొంతమంది కొట్టుకుపోయారు, ఇళ్ళన్నీ పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. కరెంటు పోల్స్ కూడా సగం వరకు మునిగిపోయి సగమే కనిపిస్తున్నాయంటే అక్కడ ఏ స్థాయిలో ఆ వరద ప్రవాహం అనేది ఉంది. గ్వాడాలుపే నది మహోగ్ర రూపానికి సంబంధించినటువంటి దృశ్యం ఇక్కడ మీకు స్పష్టంగా కనిపిస్తుంది. రెస్క్యూ సిబ్బంది కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. ఒకవైపు వర్షం వస్తుంది, ఒకవైపు నది ఉధృతంగా ప్రవహిస్తుంది, వరద ఉధృతంగా వేగంగా బలంగా కొట్టుకొస్తుంది. ఇక్కడ రెస్క్యూ చేయటం వాళ్ళకు కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే డొనాల్డ్ ట్రంప్ ఈ వరద ప్రభావిత ప్రాంతాలని సందర్శించే అవకాశం కనిపిస్తుంది. డొనాల్డ్ ట్రంప్ నేరుగా ఈ ప్రాంతాలకు వచ్చి గ్వాడాలుపే నది ఉగ్ర రూపంతో పూర్తిగా నీట మునిగినటువంటి ప్రాంతాలకు వచ్చి ఆయన సమీక్ష చేసే అవకాశం కనిపిస్తుంది. అక్కడ అధికారులకు అలాగే రెస్క్యూ సిబ్బందికి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఒక్క ప్రాణం కూడా పోకుండా మీరు మీ ప్రాణాలు అడ్డేసినా సరే సాధారణ ప్రజానీకాన్ని ఇబ్బందుల్ని దూరం చేయండి. ఎవరైతే వరద నీటిలో ఇంకా చిక్కున్నారో, ఎవరైతే ఇంకా జల దిగ్బంధంలో చిక్కుకున్నటువంటి ఇళ్ళున్నాయో వాళ్ళలో ఇంకెవరన్నా మిగిలిపోయి ఉన్నారా, వాళ్ళలో ఇంకా ఎవరన్నా ప్రాణాలు అరచేతిలో పట్టుకుని బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్నారేమో ఒక్కసారి పరిశీలించండి. ప్రతి ఒక్క కాలనీ కూడా మీరు బోట్లు వేసుకుని వెళ్ళి ఒక్కసారి అలర్ట్ చేయండి, అరవండి. ఎవరైనా సాయం కోసం చూస్తున్నారేమో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించండి, పునరావాస కేంద్రాలకు తరలించండి అని చెప్తున్నారు. కుమార్తె కోసం ఒక తండ్రి వెతుకుతున్నటువంటి దృశ్యం టెక్సాస్లో ఇలాంటివి చాలా కనిపిస్తున్నాయి. సమ్మర్ క్యాంపులో బాలికలు కొట్టుకుపోవడంతో 28 మంది బాలికలు ఆన్ the spot ఒక్క రాత్రే వరద ప్రవాహానికి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. అందులో ఇంకా 10 మంది బాలికల ఆచూకీ తెలియలేదు. వారి తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమవుతున్నారు. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు ఒక తండ్రి ఆవేదన, ఇంకా నా కుమార్తె బతికి ఉందేమో, ఎక్కడో చోట ఉందేమో. ఎందుకంటే చాలామంది అక్కడ చెట్లు పట్టుకుని చెట్ల కొమ్మల మీద ఎక్కి ప్రాణాలు రక్షించుకున్నారు కదా. అదేవిధంగా నా కుమార్తె కూడా బతికుండొచ్చు, ఏదో ఒక మూల ఉండొచ్చు, ఇంకా ఎక్కడో ఉండొచ్చు అని ఒక ఆవేదనతో గుండెల నిండా దుఃఖాన్ని దిగమింగుకొని తన కూతురు కోసం తండ్రి ఎలా వెతుకుతున్నాడో చూస్తుంటే కన్నీళ్ళు వస్తున్నాయి. ఇలాంటి ఆవేదన భరితమైనటువంటి సందర్భాలు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. టెక్సాస్లో ఆకస్మిక వరదలు తీవ్ర విషాదాన్ని నింపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత మంగళవారం నుంచి వర్షాలు బీభత్సంగా కురుస్తూ ఉన్నాయి. ఆ వరద బీభత్సానికి పెద్ద ఎత్తున అక్కడ వరద పోటెత్తి గ్వాడాలుపే నది మహోగ్ర రూపం దాల్చడంతో ఇళ్ళు, కాలనీలు పూర్తిగా నీట మునిగిపోయి చెట్లు కూడా సగం వరకు మునిగిపోయాయంటే పరిస్థితి ఎంత భయానకంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే రెస్క్యూ సిబ్బంది ఆ వాటర్లో చిక్కుకుపోయిన వాళ్ళు, వరదలో కొట్టుకుపోయిన వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా చాలామంది చిక్కుకున్న వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా కుటుంబాల్లో అక్కడ తీవ్ర ఆవేదన కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఒక వారం రోజుల వ్యవధిలోనే ఈ వరదల ధాటికి 82 మంది చనిపోయారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. వాతావరణ శాఖ అక్కడ కొన్ని అలర్ట్స్ కూడా జారీ చేస్తుంది. మరికొన్ని చోట్ల ఇంకా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది టెక్సాస్ రాష్ట్రంలో. ముఖ్యంగా గ్వాడాలుపే నదీ పరివాహక ప్రాంత ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని చెప్తా ఉన్నారు. అక్కడ రెస్క్యూ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అమెరికాలో టెక్సాస్లో ప్రస్తుత పరిస్థితిని మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు.